సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి సంగారెడ్డి ప్రభుత్వ హాస్పిటల్ అకస్మిత్తంగా తనిఖీలు నిర్వహించారు. సంగారెడ్డి విధులకు హాజరు కాకుండా సంతకాలు రిజిస్టర్లో చేసి నిర్లక్ష్యం చేస్తున్నారన్న వైద్యులు దానిపైన ఆర తీసిన కలెక్టర్ వైద్యులు విధులకు హాజరు కాకుండానే సంతకాలు చేయడంపై కలెక్టర్ వల్లూరి క్రాంతి తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. సంగారెడ్డి జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రిని మంగళవారం అకస్మాత్కంగా తనిఖీ చేశారు. విధులకు హాజరు కాకుండా నిర్లక్ష్యంగా వేయించి డాక్టర్లు సిబ్బందిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
డాగ్ మరి ఈమె కోమల్ అమృత నూరి ఎందుకు one two three four five times
ఆయన కాస్ట్ ఆపరేషన్ ఆయన మెడికల్గా పెట్టిండు. ఇంకా మాకు అంటే ఇక్కడ కన్ఫర్మ్ కాలేదు.
మళ్ళీ ఈ రోజు కూడా అంత ఈఎల్లో ఎన్ని సిఎల్స్ ఉంటాయి వీళ్ళకు?
ట్వంటీ టూ వచ్చింది.
మరి అనాథరైజ్డ్ యాబ్సెన్స్ అవుతుంది కదా అది.
అదే అందుకు అదే మేడం, దాని గురించి లెటర్ అడిగినా మేడం, అది ప్రాపర్ ఛానల్లో చేస్తాను.
ఇవ్వండి ఇట్లాంటివి ఏంటి ట్వంటీ సిఎల్స్ అంటే టూ సిఎల్స్ ఎక్స్ట్రా తీసుకొని.
ఓకే మేడం.
కానీ ఓవరాల్ ఈమె కూడా this Komal Amrutharani కూడా సైన్ చేసిన తర్వాత మీరు సిఎల్ అని మార్క్ చేస్తున్నారా?
అది మేడం,
ఏ భాష గవర్నమెంట్ లెటర్.
మేము అంటే మేము రోజు చెక్ చేస్తే
మరి ఎట్లా సైన్ చేస్తున్నారు? రాకుండానే రాకుండానే సైన్ చేస్తున్నారు. మళ్ళీ మీరు దాని మీద సిఎల్ అని రాస్తున్నారు. ఇక్కడ కూడా చూడండి what is happening. వీళ్ళు ముందే సిగ్నేచర్ పెట్టిపోతున్నారు, అదే అవుతున్నట్టుంది. ఎవరి కంట్రోల్లో ఉంది రిజిస్టర్?
ఈ లిస్ట్ చేంజ్ చేస్తాము. వీళ్ళకి
ఇక్కడ త్రీ టైమ్స్ జరిగింది ఇదే మంత్లో. They signed and మీరు క్రాస్ చెక్ చేసి సిఎల్ రాస్తున్నారు.
మేడం.
దీనికి కూడా షోకాజ్ నోటీస్ ఇవ్వండి.
ఓకే మేడం. ఇద్దరు కోమల్
కోమల్
ఫోర్ దాకా ఉంటారు.
టూ టు ఫోర్ మరి మీరు సర్ప్రైజ్ చెక్ చేసుకునే యాక్షన్ మీరు తీసుకోవాలి కదా. అట్లా మీరు ఇదే చెక్స్ అన్నా చేసి మరి వీళ్ళు ప్రజెంట్ ఉంటున్నారా లేదా, లేని వాళ్ళకి మీద యాక్షన్ తీసుకోవాలి.
సరే,
నిన్న ముస్లామా కేసు ఏంటండి, బయట పడుకొని ఉన్నారు.
ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారు మేడం. అక్కడ కొందరు కూడా పోతలేరు మేడం. అసలు మొత్తం మేమంతా అన్ని రకాల అంటే.